పెడితే అది చట్టపరంగా లేకపోతే మేము కోర్టులకు వెళ్తాం, వాళ్ళ ఉద్యోగాలు పోతాయి.
ఐదేళ్ళు కరెక్టే సార్, ఐదేళ్ళు చాలా, మీరు ఐదు రోజుల గురించి చెప్తున్నారు, ఐదేళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు.
ఇదంతా నాన్ సెన్స్ కింద
సో వాస్తవాలు మాట్లాడుకుందాం. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అజయ్ కుమార్ గారు, మనం మస్తాన్ గారితో మాట్లాడదాం.
ఐదేళ్లు ప్రజలు పథకాల రూపంలో అభివృద్ధిలోకి వచ్చారు సార్.
మస్తాన్ రావు గారు మస్తాన్ రావు గారు ఈరోజు అజయ్ కుమార్ గారు చెబుతున్నారు, అజయ్ కుమార్ గారు ఏమంటున్నారు అంటే నామినేషన్లు వేసే, ఒక్క నిమిషం అజయ్ కుమార్ గారు మీ దగ్గరకు వస్తాను నేను, ఇంకా టైం ఉంది, మీ దగ్గరకు వస్తాను నేను, మీకు ఐదు నిమిషాలు ఇస్తాను టైము, ఒక్క నిమిషము.
తిరుపతిలో వేసినన్ని రోడ్లు, తిరుపతిలో వేసినంత జరిగినంత డెవలప్మెంట్ ఎప్పుడు జరగలేదు. ఎస్ ప్లీజ్.
మస్తాన్ రావు గారు చెప్పండి, ఇప్పుడు అజయ్ కుమార్ గారు ఏమంటున్నారంటే ఆ రోజు అయ్యా మేము నామినేషన్ వేసాం, ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి మా నామినేషన్ రిటర్న్ తీసుకోండి అని చెప్పారు. ఇక్కడ ఏం జరిగిందనేది అజయ్ కుమార్ గారికి కూడా తెలుసు, కాకపోతే అజయ్ కుమార్ గారు చాలా డ్రమటిక్గా మాట్లాడుతున్నారు. What ever it, ఒక చిన్న అంశాన్ని నేను మీతోటి ఖచ్చితంగా చెబుతా. ఏంటంటే తిరుపతి కార్పొరేషన్కి సంబంధించి మొత్తం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అజయ్ కుమార్ ఒక్క నిమిషం, నలభై తొమ్మిది డివిజన్లు ఉంటే వైఎస్ఆర్ Congress పార్టీ నలభై ఎనిమిది డివిజన్లు, ఒకటి మాత్రమే TDP గెలుపొందింది అని చెప్పేసి YCP కి సంబంధించినటువంటి సోషల్ మీడియాలోనే నిన్న వాళ్ళు చేశారు.
అంటే నేను ఒక్కనే డ్రమటికల్ గా మాట్లాడుతున్నాను, మిగతా వాళ్ళందరూ ఎలా స్పందిస్తారు?
సో ఆ బలం లేకపోయినా పోటీ చేశారని. ఏలూరులో వైఎస్ఆర్సీపీ నలభై ఏడు, TDP మూడట. నెల్లూరు నగరపాలక సంస్థలో వైఎస్ఆర్సీపీ యాభై నాలుగు, TDP సున్నా. సో ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అసలు? తుని మున్సిపాలిటీలో ముప్పై వైఎస్ఆర్సీపీ ఉంటే ముప్పై వైఎస్ఆర్సీపీనే, TDP సున్నా అక్కడ. పిడుగురాళ్ళ మున్సిపాలిటీలో ముప్పై మూడు వైఎస్ఆర్సీపీనే, సున్నా TDP. అంటే కనీసం TDP కి ఓటు వేసేటటువంటి నాదుడు కూడా లేడా గతంలో? సో సార్ చెప్పినట్టు నిజమే, వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉంది అప్పుడు. సో ఏదో డబ్బులకి అలవాటు పడి ఆశపడి అందరూ కూడా నామినేషన్లో రిటర్న్ చేసేసారా సార్, మాకు డబ్బులు ఇచ్చేసి మా నామినేషన్ రిటర్న్ చేసే తీసేసుకోండి అని చెప్పేసి. ఏంటి అసలు ఇది? కుప్పంలో కూడా చూసాం మనం, కుప్పం మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినప్పుడైతే తమిళనాడు నుంచి వచ్చినటువంటి ఓటర్లని బస్సుల్లో తర్వాత స్కూల్స్లో దాచిపెట్టి మరీ ఓట్లు వేయించినటువంటి పరిస్థితి నేను కల్లారా చూసినటువంటి పరిస్థితి. సో ఆ ఐదేళ్ళు మర్చిపోండి, ఐదు రోజుల గురించి మాట్లాడడం అనేది కూడా కరెక్ట్ కాదేమో బహుశా. సరే మస్తాన్ రావు గారు చెప్పండి, నేను మాట్లాడకూడదండి ఇవన్నీ.
సార్ ఇప్పుడు మీరు ఏదైతే మెన్షన్ చేశారో ఇప్పుడు నెల్లూరు, ఏలూరు, హిందూపురం, తిరుపతి, పిడుగురాళ్ళ, తుని ఇవన్నీ కూడా అక్కడ మనకి రిజల్ట్ చూస్తేనే అర్థమైపోతుంది.
ఇంటిస్తున్నారు కదా మాట్లాడమని.
ఏంటి ముప్పై మూడు సున్నా, నలభై తొమ్మిది ఒకటి, ఇట్లా మళ్ళీ యాభై నాలుగు నెల్లూరులో జీరో.
అంతే కదా, సున్నా.
అంటే ఆ ఎన్నికలు జరిగిన యొక్క తీరుని అవి ప్రతిఫలిస్తున్నాయి.
అవును.
నిజానికి ఎంత లోకల్ బాడీస్ అంటే ఖచ్చితంగా శాసనసభ ఎంపీతో సంబంధం లేకుండా లోకల్ బాడీస్ ఇండిపెండెన్స్ గెలుస్తారు. కనీసం ఇండిపెండెన్స్ అని గెలవాలి. పార్టీల తర్వాత సంగతి, తెలుగుదేశాన్ని తిరస్కరించవచ్చు, Janasena తిరస్కరించవచ్చు, ఇండిపెండెంట్ కూడా గెలిచే పరిస్థితి లోకల్ బాడీస్ లో ఉంటది.
అవును.
అంటే ఇండిపెండెన్స్ ను కూడా, ఇండిపెండెన్స్ గా ఉండే వాళ్ళు కూడా నామినేషన్ వేయడానికి వీల్లేని పరిస్థితి ఆ రోజు దాపురించాయని చెప్పక తప్పదు ఆ రోజు.
అవును.
అంటే ఆ రోజు అలా చేశారు కాబట్టి ఈ రోజు ఇలా చేయమని నేనైతే చెప్పను.
అవును అవును
నేనేమంటానంటే లోకేష్ గారు గతం లోకేష్ గారు ఒక సూచన చేశారు, ఎవరైనా మేము మా పార్టీలోకి వస్తామంటే రిజిగ్నేషన్ చేసి, ఇప్పుడు రాజ్యసభ సభ్యులను ఎలా అయితే రిజిగ్నేషన్ చేసి తీసుకుంటున్నారో ఆ తర్వాత కాలంలో అలా తీసుకుంటామని ఒకటి చెప్పిన పరిస్థితి.
అవును అంతే కదా, అంతే కదా.
అదొక ఆరోగ్యకరమైన సంప్రదాయం. ఎందుకంటే వాళ్ళని నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి కూర్చోబెట్టి మీకు నూట అరవై నాలుగు ఇచ్చారు. గతంలో ఇరవై మూడు మీకు కూడా ఇచ్చారు, ఇప్పుడు నూట అరవై నాలుగు ఇచ్చారు. అంటే ఒక కొత్త సాంప్రదాయాన్ని సృష్టించుకోవచ్చు, వందాతనంతో రాజకీయాలు చేయొచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు అజయ్ కుమార్ గారిని అయితే అభినందిస్తున్నాను. ఏంటంటే వాళ్ళ పార్టీ ప్రలోభాలకు గురి చేసింది కొంతమంది అయినా సరే, కొంతమందిని దౌర్జన్యంతో గెలిపించుకున్నారనేది మనం చెప్తాము, కొంతమందిని ప్రలోభాలు కూడా, అది కూడా తప్పేగా ఒకటి. రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పట్లో ఒక సూచన చేశారండి, చెప్తా నేను. ఆయన పార్టీలో నుంచి ఇరవై మూడు మంది తెలుగుదేశం పార్టీ కొన్నప్పుడు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తిరిగి దాని మీద ఉద్యమించారు, దాన్ని ఎండగట్టారు. అయితే ఆయన రాగానే ఆయన వచ్చే ముందు ఏమనంటే, ఇట్లా మేమేం చెయ్యము, మేము గనక మేమేం చేస్తామంటే మేము కనుక వస్తే ఆ రాజీనామా చేసి మేము కూడా తీసుకుంటాం అన్నారు. మరి మద్దాల గిరి గారు వచ్చారు గుంటూరు టూ నుంచి, ఆయన రాజీనామా చేయించారా? చేయించలా. కర్ణం బలరామకృష్ణమూర్తిని చేయించారా? చేయించలా. వల్లభనేని వంశీని చేయించారా? చేయించలా. ఇలా నలుగురిని ఆయన ఆయన చెప్పిన మాట మీద నిలబడలేదు ఆయన కూడా. అంటే ఆయన కూడా నూట యాభై ఒకటి ఇచ్చి వన్ సైడెడ్ గా ప్రజలు మీకు సపోర్ట్ చేసినా కూడా ఈ ఫిరాయింపుదారుని ప్రోత్సహించిన పరిస్థితి ఉంది. అదంటే వాళ్ళు చేశారు కాబట్టి మేము చేసామన్నారు. అది ఎలా కుదురుతుంది? మీకు నూట యాభై ఒకటి వన్ సైడెడ్ గా విక్టరీ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఉందాతనంతో ఉంటే బాగుండేది. Janasena తరఫున రాపాక వరప్రసాద్ అనే వ్యక్తి ఎన్నికైతే అతను పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ అన్ని చేస్తే, బాబు నువ్వు మా దగ్గరికి వచ్చారంటే అట్లా సపోర్ట్ చేయాలంటే నువ్వు రాజీనామా చేసి మా పార్టీలో చేరని చెప్పొచ్చు. అదొక మంచి హుందాతనంతో కూడిన రాజకీయాలు చేసినట్టు ఉండేది నూట యాభై ఒకటి ఇచ్చినప్పుడు. కానీ వాళ్ళు అదే చేశారు. ఇప్పుడు ఇది అదే జరుగుతుంది. ఇప్పుడు అజయ్ కుమార్ గారు చెప్పినట్టు ఒక చట్టం చట్టం ఆల్రెడీ ఉందండి, యాంటీ డిఫెక్షన్ చట్టం ఉంది. కానీ దానికి తూట్లు పొడిచారు, దాన్ని లొసుగులు చేశారు, విప్పులు ఇవ్వనివ్వరు, అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు తిరుపతిలో జరిగింది ఏంటంటే, తిరుపతిలో మీరు మీరు ఇప్పుడు రాజుగారు చెప్పారు, లేకపోతే మీరు కూడా అంటున్నారు, కొంతమందిని ప్రలోభాలకు గురి చేశారు. ఆ ప్రలోభాలకు గురి చేసిన సందర్భంలో వాళ్ళ మీద చర్య తీసుకున్న పరిస్థితి ఉందా? మీరు బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు కదా. అధికార పార్టీలో ఎవరుంటే వాళ్ళు బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. డెమోక్రసీ అనేది అక్కడ నడవదు, అది అందరికీ తెలిసిన విషయం. సార్ చెప్పండి.
నేను మేము బుల్డోజ్ చేయడానికి లేదు, అధికార పార్టీ బుల్డోజ్ చేస్తుంది.
ఇప్పుడు కాదండి, మీరు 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 ఎన్నికప్పుడు ఎన్నిక సమయంలో మీ కొంతమంది డబ్బులు ఇచ్చారు, Janasena వాళ్ళు తీసుకొని ఉన్నారంటే మీరు
Janasena, నేను Janasena ఒక్కదాన్ని ఆరోపించడం లేదు.
Janasena కాదండి,
తెలుగుదేశం వాళ్ళు కూడా
ఓకే ఓకే అంటే వాటెవర్ కూటమి అంటే అప్పటికున్నటువంటి పరిస్థితి
అప్పటికి
మీరు అప్రజాస్వామిక విధానాలను అవలంబించారనేది పాయింట్. అక్కడ నేననేది ఏంటంటే ఇప్పుడు డిప్యూటీ మేయర్ పదవుల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. అలాంటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ప్రసారాన్ని క్రియేట్ చేయడం కూడా తెలుగుదేశం పార్టీకి లేదా Janasena వాళ్ళు ఎవరన్నా, వాళ్ళైతే నాకు తెలిసి వాళ్ళు ఎక్కడ పోటీ చేయలేదు. బట్ ఇక్కడ ఆరణి శ్రీనివాసులు గారు మాత్రం సపోర్ట్ చేసిన పరిస్థితి. డిప్యూటీ మేయర్ వల్ల ఎటువంటి ఇది లేదు. అనవసరంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి కొంత ఆయుధాన్ని ఇచ్చినట్టు అయింది. అయితే వైఎస్ఆర్సీపీ కూడా చాలా తెలివిగా దీని మీద కంప్లైంట్లు చేసి ఊరుకుంది తప్పితే దీన్ని ఎండగట్టే పరిస్థితి ఇప్పుడు తిరుపతిలో జరిగింది. వెంటనే వెళ్ళి ఎన్నికల అధికారి కంప్లైంట్ చేయాలి, కంప్లైంట్ చేయలేదు.
దాని మీద మేము కోర్టుకు వెళ్తున్నాం. మా ప్రొసీజర్ స్టార్ట్ అయింది.
ఆ కార్పొరేటర్లు నిజంగా
మేము ఈ రోజు నుంచి ఆపంలోనే
చేస్తాను.
భయపడ్డారో డ్రామా ఆడారో కూడా తెలియాల్సిన అవసరం
ఉంటాం సార్, మేము వదిలేదు.
ఇవాళ వెళ్తున్నారు వెళ్తున్నారట ఎస్పీ గారిని ఎస్పీ గారిని కలుస్తున్నారట ఎస్పీ గారిని
ఉంది ప్రజలకి.
మేము హైకోర్టుకి వెళ్తాము, ఎస్పీ గారిని కలుస్తాము, అన్ని అన్ని విధాలుగా చూస్తా, అన్ని విధాలుగా మా పార్టీ పోరాడుతుంది.
కలుస్తున్నారట. తర్వాత వచ్చేసి ఎమ్మెల్సీని కూడా కిడ్నాప్ చేశారని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది, ఎమ్మెల్సీని కూడా కిడ్నాప్ చేశారని చెప్పారు. సరే, what ever, సరే సరే చేద్దాం సార్, చేద్దాం ఖచ్చితంగా ఖచ్చితంగా అది మీకు ఉన్నటువంటి రైట్.
మేము మేము ఊరికే ఉండడం లేదు
ఎస్, అక్కడ జరిగింది దాని మీద పోరాటం చేయాల్సినటువంటి రైట్ మీకుంది బాధితులుగా. ఓకే రైట్, ఒకసారి మనం వంశీ గారితో మాట్లాడదాం.
సార్.
ఏంటి వంశీ గారు, ఏంటి మీరు ఏదో గత ఎన్నికల్లో, ఒక నిమిషం వస్తాను సార్, మీ దగ్గరకు వస్తాను, నేను మీ దగ్గరకు వస్తాను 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 క్లోజ్ అంటే ప్రశాంతంగా సాగనిద్దాం డిబేట్ని.
ఒక్క చిన్న మాట సార్, ఒక్క చిన్న మాట సార్.
వంశీ గారు, ఏంటి అసలు మీ పార్టీకి సంబంధించి అలాగే TDP కి సంబంధించినటువంటి నాయకులు కొంతమంది ఏదో డబ్బులు తీసుకొని నామినేషన్లు రిటర్న్ తీసుకోమని చెప్పేసి కూడా అడిగారు అని చెప్పేసి అజయ్ కుమార్ గారు కొత్త వాదన తెరపైకి తీసుకొచ్చారు.
ఓకే ఓకే.
సో గతంలో ఏం జరగలేదు అన్నట్టు కూడా వారు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి, ఏమంటారు వంశీ గారు?
ఆ మొదటగా.